గాజాలో 60 రోజుల కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ అంగీకరించిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. పరిస్థితులు మరింత దిగజారకముందే ఈ ఒప్పందాన్ని అంగీకరించాలని హమాస్ను ఆయన హెచ్చరించారు. సోమవారం శ్వేతసౌధంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు ఆతిథ్యం ఇవ్వడానికి ట్రంప్ సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో కాల్పుల విరమణపై ఆయన సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేశారు. గాజాపై అమెరికా ప్రతినిధులు ఇజ్రాయెల్తో సుదీర్ఘమైన, ఫలవంతమైన సమావేశం నిర్వహించారని ఆయన చెప్పారు. 60 రోజుల కాల్పుల విరమణ ఒప్పందానికి అవసరమైన షరతులకు ఇజ్రాయెల్ అంగీకరించిందని తెలిపారు. ఈ సమయంలో యుద్ధాన్ని ముగించడానికి మిగిలిన దేశాలతో కలిసి పనిచేస్తామని ట్రంప్ తెలిపారు. ఖతార్, ఈజిప్టు కాల్పుల విరమణ తుది ప్రతిపాదనను వెల్లడిస్తామని అన్నారు. మధ్యప్రాచ్యం నుంచి కోసం హమాస్తో ఈ ఒప్పందాన్ని అంగీకరిస్తుందని భావిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. గాజా కాల్పుల విరమణ, ఇరాన్ ఇతర అంశాలపై అమెరికా అధికారులతో చర్చలు జరిపేందుకు ఇజ్రాయెల్ మంత్రి జాన్ డెర్మర్ ఇప్పటికే వాషింగ్టన్ చేరుకున్నారు. ఫ్లోరిడాలోని కొత్త ఇమ్మిగ్రేషన్ డిటెక్షన్ ఫెసిలిటీని సందర్శించిన ట్రంప్ వచ్చే వారం గాజాపై ఒప్పందం కుదురుతుందని భావిస్తున్నట్లు తెలిపారు.